పార్లమెంటు ఎన్నికల్లో కరీంనగర్ గడ్డపై బీజేపీ అభ్యర్థి bandi sanjay సరికొత్త రికార్డును లిఖించారు. గతంలో లిఖించబడ్డ రికార్డులను బ్రేక్ చేశారు. రెండు వేల ఆరు ఉప ఎన్నికల్లో నాటి ఉద్యమ నేత మాజీ సీఎం కేసీఆర్ రెండు లక్షల ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై ఒక ఓట్లు సాధించి రికార్డు నెలకొల్పగా, రెండు వేల పద్నాలుగులో వినోద్ కుమార్ను కేసీఆర్ రికార్డును బ్రేక్ చేస్తూ రెండు లక్షల ఐదు వేల ఏడు ఓట్లను సాధించి ఆ రికార్డును బ్రేక్ చేశారు. ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో వినోద్ కుమార్ పేరిట ఉన్న రికార్డును బ్రేక్ చేస్తూ bandi sanjay వరుసగా రెండవసారి కరీంనగర్ ఎంపీగా విజయ దుందుభి మోగించారు. ఆది నుంచి bandi sanjay ఇటు కాంగ్రెస్ అటు బీఆర్ఎస్ పై స్పష్టమైన మెజార్టీతో విజయం దిశగా దూసుకుపోయారు. ఇక హుస్నాబాద్ నియోజకవర్గం పక్కన పెడితే మిగతా ఆరు నియోజకవర్గంలో స్పష్టమైన మెజార్టీని సాధించారు. గెలుపు నిర్ణయం కాగానే తల్లి ఆశీర్వాదం తీసుకున్న బండి ఎన్నికల రిటర్నింగ్ అధికారి కార్యాలయం చేరుకుని గెలుపు పత్రాన్ని స్వీకరించారు. బండి గెలుపు పట్ల బీజేపీ శ్రేణులు సంబరాలు అంబరాన్నంటాయి. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడిన బండి ఈ విజయం కార్యకర్తలకే అంకితమన్నారు. ఈ విజయము మోదీ చరిష్మాతోనే సాధ్యమైందన్న బండి కరీంనగర్ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేసి అభివృద్ధి చేస్తానని స్పష్టం చేశారు.
నన్ను రెండవసారి భారీ మెజార్టీతో గెలిపించినటువంటి నా కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గ ప్రజలందరికీ, కష్టపడి పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు, సహకరించినటువంటి మీ అందరు కూడా, పాత్రికేయ మిత్రులకు కానీ, ఇలా ఉద్యోగులు కానీ, కష్టపడి పనిచేసిన ఉద్యోగులు కానీ, అన్ని వర్గాల ప్రజలకు ప్రతి ఒక్కరు కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఎందుకంటే రెండవసారి, మొదటిసారి భారీ మెజార్టీతో గెలిపిస్తేనే గెలిపించిన తర్వాత మళ్లీ నమ్మకం, విశ్వాసంతో మోడీ గారిని ఎట్టి బస్సులో తిరిగి ప్రధానమంత్రి చేయాలని చెప్పి ఒక లక్ష్యంతో మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఇంటింటికి ప్రచారం చేస్తున్న సందర్భంలో ప్రజలందరూ కూడా narendra modi గారిని ఎట్టి పరిస్థితుల్లో ప్రధానమంత్రి చేయాల్సిందే, ఈ దేశానికి narendra modi గారి అవసరం ఉంది, ఈ దేశం రక్షింపబడాలంటే, ఈ దేశం కాపాడ, ఈ దేశం అభివృద్ధి చెందాలంటే, తెలంగాణ రాష్ట్రానికి నిధులు రావాలంటే, కరీంనగర్ పార్లమెంట్ ఇంకా అభివృద్ధి చెందాలంటే narendra modi గారు ప్రధానమంత్రి కావాల్సిందే, భారతీయ జనతా పార్టీ ఎన్డీఏ ప్రభు ఎన్డీఏ ప్రభుత్వం రావాల్సిందని చెప్పి ప్రజలందరూ కూడా మోడీ గారి మీద విశ్వాసం, నమ్మకంతో ఈరోజు నేను ఇంత భారీ మెజార్టీతోని నన్ను గెలిపించడం చాలా సంతోషం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మోడీ హవా కొనసాగింది. మోడీ గారి పేరు మీద తెలంగాణ రాష్ట్రంలో ఫలితాలు వచ్చినాయి. అందుకే ఇంత పెద్ద ఎత్తున మెజార్టీ కరీంనగర్ ప్రజలు ఇచ్చారు. గతంలో ఉన్నటువంటి రికార్డును బద్దలు కొట్టి అన్ని విషయాల్లో ఇంత పెద్ద మెజార్టీ సాధించడం చాలా సంతోషం.